మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా కాంగ్రెస్, ఇండియా కూటమి ఊహించని ఎదురు దెబ్బలు. మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఘోర ఫలితాలు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు ఉండదన్న కేజ్రీవాల్, కలిసి పోటీ చేసినా ఉపయోగం లేదంటున్న ఆప్. మహాషాక్తో arvind kejriwal కీలక నిర్ణయం. ఇండియా కూటమికి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. అసలే మహారాష్ట్ర ఎన్నికల్లో ఘోర ఓటమిలో ఉన్న హస్తం పార్టీకి ఆప్ జాతీయ అధ్యక్షుడు arvind kejriwal జలక్కిచ్చారు. వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించారు.
सर, विधानसभा चुनावों की अब सुगबुगाहट शुरू हो गई है, गठबंधन की लगातार बातें चल रही हैं, तो क्या दिल्ली में
दिल्ली में कोई गठबंधन नहीं होगा।
మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. మహారాష్ట్రలో బీజేపీ కూటమి విజయం సాధిస్తే జార్ఖండ్లో కాంగ్రెస్ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ రెండు రాష్ట్రాల ఎన్నికలు ముగిశాయో లేదో వచ్చే ఏడాది ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. హ్యాట్రిక్ విజయాలు సాధించిన ఆమ్ ఆద్మీ పార్టీ నాలుగోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తోంది. లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్లిన arvind kejriwal సీఎం పదవికి రాజీనామా చేశారు. అతీషిని ముఖ్యమంత్రిని చేశారు. నిర్దోషిత్వాన్ని నిరూపించుకున్న తర్వాత ముఖ్యమంత్రి బాధ్యతలు చేపడతానని శపథం చేశారు. పార్టీ జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. వాస్తవానికి ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆప్, కాంగ్రెస్ రెండూ కలిసి పోటీ చేశాయి. ఒక్క సీటు కూడా గెలవలేకపోయాయి. మొత్తం లోక్సభ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. పంజాబ్లోనూ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడానికి నిరాకరించింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇరు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు కుదరలేదు. తాజాగా మహారాష్ట్ర, జార్ఖండ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ఆమ్ ఆద్మీ పార్టీ దూరంగా ఉంది. ఇండియా కూటమికి మద్దతు ప్రకటించింది. అయినప్పటికీ మహారాష్ట్ర ఎన్నికల్లో ఇండియా కూటమి విజయం సాధించలేకపోయింది. కలిసి పోటీ చేసినా ఎలాంటి అనుకూల ఫలితాలు రాకపోవడంతోనే ఒంటరిగా పోటీ చేయాలని కేజ్రీవాల్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. తాజాగా ఒంటరిగానే బరిలోకి దిగుతున్నట్లు ప్రకటించడంతో ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చేసినట్లేనా అన్న చర్చ మొదలైంది. వచ్చే ఎన్నికల నుంచి ఇండియా కూటమి నుంచి ఇంకెన్ని పార్టీలు బయటకు వస్తాయోననే ప్రచారం మొదలైంది. 2013 నుంచి ఢిల్లీలో ఆప్ ప్రభుత్వమే నడుస్తోంది. ఆమ్ ఆద్మీ పేరుతో రాజకీయాల్లోకి వచ్చిన తొలిసారి arvind kejriwal సంచలనం రేపారు. తొలి ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. 2015 మధ్య ఎన్నికలు, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి ముఖ్యమంత్రి అయ్యారు. వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా arvind kejriwal వ్యూహాలు రచిస్తున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్, శివసేన, యూబీటీ, ఎన్సీపీ, ఎస్పీ కలిసి పోటీ చేశాయి.
అయినప్పటికీ విజయం సాధించలేకపోయాయి. మరాఠా ఎన్నికల ఫలితాల తర్వాత arvind kejriwal ఇండియా కూటమికి షాక్ ఇచ్చారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరితోనూ పొత్తు ఉండదని స్పష్టం చేశారు. ఇండియా కూటమి ఏర్పాటైనప్పటి నుంచి అందులో కొనసాగుతున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ 2013 అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసింది. 28 సీట్లు సాధించి కాంగ్రెస్ సాయంతో ఆప్ ప్రభుత్వం ఏర్పాటైంది. arvind kejriwal ముఖ్యమంత్రి అయ్యారు. 2015లో కాంగ్రెస్ మద్దతు ఉపసంహరించుకోవడంతో మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఆప్ 67 అసెంబ్లీ సీట్లను కైవసం చేసుకుంది. arvind kejriwal రెండోసారి సీఎం అయ్యారు. 5 ఏళ్ల పాటు ప్రభుత్వం కొనసాగింది. 2020లో జరిగిన ఎన్నికల్లోనూ ఆమ్ ఆద్మీ పార్టీ ముచ్చటగా మూడోసారి విజయం సాధించింది. 62 సీట్లు గెలిచిన ఆప్ arvind kejriwal మూడోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు.